Bhakthi Popular T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు మ్యామ్?
నమస్తే రమ్మా, బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
చాలా బాగున్నాను మేడం.
గుడ్,
రేపు జూన్ రెండు ఏకాదశి రాబోతుంది. ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే ఈ ఏకాదశి ప్రత్యేకత చెప్పి ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది. ఏదైనా మంచి రెమెడీ కూడా దాంతోపాటు.
సంతోషం. అయితే జూన్ రెండో తారీఖు అపార ఏకాదశి అని ఈ ఈసారి అంటే వైశాఖ మాసంలో వచ్చే కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని అపార ఏకాదశి అని అంటారు. అచల ఏకాదశి అని కూడా కొన్ని ప్రాంతాల్లో కొన్ని స్టేట్స్లో అంటారు, ఒకటి రెండు అలా అంటారు. కానీ Apara Ekadashi in general largely applicable. అయితే అపార ఏకాదశికి ఒక అంటే అపారమైన శక్తి ఉంది. ఏంటంటే ఎటువంటి మనం దోషాలు చేసుకున్నా కూడా, పూర్వజన్మ దోషాలు కానివ్వండి, ఇంకా కర్మ తీరట్లేదు, ఎట్టి పరిస్థితుల్లో కర్మ తీరట్లేదు, ఇంకా పూర్వకర్మలు అన్నీ పోవాలి అనుకునే టప్పుడు ఏ చేసినా ఇంకా మనకు అసలు రిజల్టే రాలేదు అనుకున్నప్పుడు ఈ అపార ఏకాదశి కనుక చాలా చక్కగా ఫాస్టింగ్ చేసి ఈ కథని ఒకసారి విన్నా కూడా, చదివినా శ్రవణం చేసినా కూడా చాలా చాలా మంచిది. ఈ కథ ఏంటంటే మహిద్వాజుడు తర్వాత బ్రజద్వాజుడు అని ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉండేవాళ్ళట ద్వాపర యుగంలో. మహిద్వాజుడు, బ్రజద్వాజుడు అని. అయితే మహిద్వాజుడు చాలా గొప్ప రాజు, చాలా చక్కగా పాలించేవాడు, మంచి దయాగుణంతో ఉండేవాడు ప్రజల పట్ల అంతా. ఈ బ్రజద్వాజుడు మాత్రం తమ్ముడు ఎవరైతే ఉన్నాడో చాలా క్రూరత్వంతో ఉండేవాట. అసలు అన్నయ్య అంటేనే పడదు వాడికి. ఎందుకంటే అన్నయ్యకి చాలా మంచి పేరు వచ్చేసింది, ఇతను చాలా మంచి పనులు చేసేస్తున్నాడు, కుళ్ళు కుతంత్రాలతో అతను ఉండేవాట. బ్రజద్వాజుడు ఒకసారి ఏం చేశాడంటే ఆ కుళ్ళంతా తట్టుకోలేక మహిద్వాజుడిని చంపేస్తే ఈ ప్రాబ్లం అంతా పోతుందని చెప్పేసేసి ఇంకా వీడికి మళ్ళీ జన్మలో పేరు కూడా రాదని చెప్పి వీడి తన్ని చంపేసేసి ఒక గొడ్డలతో నరికి అతన్ని ఒక రావి చెట్టు దగ్గర పాతేస్తాడు. అకాల మరణం చెందుతాడు కదా, పూర్ణ ఆయుష్ అంటే అతను పూర్తిగా ఆయుష్ అంతా చెల్లించదు. సో కాబట్టి ఇతను దయ్యమై కూర్చుంటాడు. ఈ దయ్యం అవ్వడం కూడా ఎంచేత, చంపబడ్డం కూడా ఎంచేత, ఇతను పూర్వజన్మ కర్మలు ఇంకా తీరిపోలేదు కాబట్టి పూర్వజన్మ కర్మ అక్కడి నుంచి ఇతను చెల్లించుకోవాలి కాబట్టి ఆ కొద్దిపాటి సమయం ఏదైతే ఉందో ఇతను గోస్ట్ అయిపోతాడు, దయ్యం అయిపోతాడు. అయిన తర్వాత ఒకసారి దౌమ్య మహాముని, చాలా పుణ్యాత్ములు, దౌమ్య మహాముని సహనానికి ఓర్పుకి మారుపేరు. దౌమ్య మహాముని అటుగా వెళ్తూ అరణ్యంలో ఆ స్వామివారు ఈ గోస్ట్ని చూడంగానే, ఆ దయ్యాన్ని చూడంగానే, ఆ చెట్టు మీద తీక్షణమైన చూపుతో చూడంగానే ఆ దయ్యం కాస్త చెట్టు కిందకి దిగి స్వామివారి పాదాలకి నమస్కారం చేసుకుని అలా ఒక పక్క నుంచుంటాట. నుంచుని ఈయన త్రికాలజ్ఞాని తర్వాత చాలా చక్కగా వాళ్ళ తపో శక్తి ఉంటుంది కాబట్టి ఆయన అవును నువ్వు ఇంతకీ దయ్యం ఎలా అయ్యావు అని అడుగుతారు. నాకు తెలియదు అని అంటాట. తెలీదు అని అంటే ఆ తపశ్శక్తితో ఆయన చూసి సరే, నీ పూర్వజన్మ కర్మ, నువ్వు రాజుగా ఉండి మంచి పనులు చేసినా కూడా పూర్వజన్మ ఎన్నో జన్మాల జన్మల కర్మ వల్ల మూలాన నువ్వు ఇలా దయ్యం అయ్యి ఇది తీర్చుకుంటున్నావు కాబట్టి, ప్లస్ తమ్ముడితోనే చంపబడినావు కాబట్టి ఒక పని చెప్తాను చేస్తావా అంటే తప్పకుండా చేస్తాను అని అంటాడు. ఈ వచ్చే ఏకాదశి అపార ఏకాదశి. ఆ ఏకాదశి రోజు నువ్వు ఏమాత్రం ఎవరిని కూడా నీ క్రూరత్వంతో చంపకుండా, ఏ జంతువుని కానీ దేని కూడా చంపకుండా, బలి తీసుకోకుండా నువ్వు నిరంతరంగా చక్కగా ఆ పర్టికులర్ రోజంతా ఉపవాసం చేయి, హరినామ స్మరణ చేసుకుంటూ ఉండు అని చెప్పేసి చెప్తారు. అలా చెప్తే చేస్తే కనుక నీ పూర్వజన్మ కర్మలన్నీ కూడా చాలా చక్కగా క్లియర్ అయిపోతాయి అని అనేసరికి అతను చేస్తాడు. అతను చేసి ఆ ఎనలేని ఆ కర్మల్ని కూడా తీర్చుకునే ఏకాదశి కాబట్టి అపార ఏకాదశి అని అంటారు. మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగినా, ఎంత చేసినా కూడా ఇంకా మనకి అసలు ఇంకా ఏమీ ఇంకా పాలు పోవడం లేదు అనుకున్న వాళ్ళందరూ కూడా మన మన కర్మలు మనకి తెలిసినా తెలియకపోయినా కొన్ని పట్టి పీడించే ప్రాబ్లమ్స్ ఫ్యామిలీస్లో తెలుస్తూనే ఉంటాయి కాబట్టి అటువంటి వాళ్ళందరూ పితృదోషాలు ఉంటే మాత్రం తప్పనిసరిగా చేయండి. అందరూ చేయాలా, లేడీ ఒక్కళ్ళు చేసేసేసి మిగతా వాళ్ళందరూ పుష్టిగా తినేసేయాలా, ఇలాంటివన్నీ వద్దండి. వీలున్నంత వరకు చాలా చక్కగా అందరూ చేస్తే మంచిది. కనీసం ఉదయం నుంచి సాయంత్రం సన్సెట్ వరకు అయినా సరే చాలా చక్కగా పాలు పళ్ళు పళ్ళు సేవించండి, ఇబ్బంది లేదు. విష్ణు సహస్రనామం చదువుకోవడము, తర్వాత భగవన్నామ స్మరణం చేసుకోవడం, విష్ణు సహస్రనామం నోరు తిరగదు అనుకునే వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ అన్నా సరే ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు చేసుకుని శ్రీహరి ఫోటో ఎదురుగుండానే కూర్చుని స్వామివారి ఎదురుగుండా ఆయన్నే చూస్తూ ఎంతో చక్కగా కళ్ళు మూసుకుని ధ్యానం చేయడానికి ప్రయత్నించండి. ఆ రోజు స సన్ రైజ్ నుంచి సన్సెట్ వరకు చేయగలిగితే మంచిది. లేదు ఇదివరలో కూడా నేను రమ ఎన్నోసార్లు ఎన్నో కథలు చెప్పుకున్నట్టుగా ఏకాదశి మొత్తం చేసి ద్వాదశ పారాయణం చేయగలిగిన వాళ్ళు చాలా చక్కగా చేసుకోండి.
కర్మలను పోగొట్టుకునే రోజు ఉంది అంటే ఇంకంతకంటే విలువైన రోజు ఏముంటుంది కదా, చక్కగా అందరూ వినియోగించుకోవచ్చు.
ఇది మాత్రం చాలా మంచి చక్కటి ఏకాదశి. ఎన్ని జన్మల కర్మలైనా సరే, పితృదోషాలు శాపాలైనా సరే ఇట్టే పోతాయి.
అబ్బా, చాలా పవర్ఫుల్ డే.
Very powerful.
చక్కగా అందరూ ఉపవాసం ఉండి మీరు చెప్పినట్టుగా చేస్తే నిజంగా కర్మలను పోగొట్టుకునే రోజు అప్పుడప్పుడే వస్తుంటుంది కదా మేడం.
తప్పకుండా. అంటే అంటే ఇప్పుడు కొన్ని కొన్ని ముఖ్యమైన తిథులు వచ్చినప్పుడు ఆ తిథుల్లో ఎంతో చక్కగా మనకి ఇలాగా మనం వినియోగించుకోవాలి అనుకున్నప్పుడు అలా, అండ్ ముఖ్యంగా ఏకాదశి తిథులు మాత్రం ఎంతో చక్కగా మనకి ఇలాంటి పనులన్నిటికీ కూడా చాలా చక్కగా ఉంటాయి.
అవును. మీరు కూడా చాలా వివరంగా చెప్పారు. ముఖ్యంగా ఈ రోజున ఉపయోగించుకుంటే అందరూ, అలాగే పితృదోషాలు ఉన్న వాళ్ళు కూడా ఉపయోగించుకోవచ్చు. నమస్తే మేడం.